Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమముగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పని దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాము. ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మన యొక్క వాక్యాంశము అపవాది తంత్రములు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. ప్రభునందు ప్రియులరా, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తున్నదంటే, నిబ్బరమైన బుద్ధి కలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయినటువంటి అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, అపవాది యొక్క ముఖ్యమైనటువంటి పని ఏమిటి అని అంటే, దేవుని బిడ్డలైనటువంటి వారిని దేవుని నుంచి, దేవుని యొక్క మార్గముల నుంచి తొలగించి మోసము చేసి వారిని మృంగివేయాలి, వారిని నాశనము చేయాలి, ఈ యొక్క ఆత్మీయ పోరాటంలో వారిని ఓడించాలి అని చెప్పని అపవాది యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకని అపవాది కుయుక్తితో, తెలివితేటలతో ఎన్నో పన్నాగాలు పన్నుతూ ఉంటాడు. కానీ వాటన్నిటి విషయంలో మనము మెలకువ కలిగి ఉండాలి, ఎలర్ట్గా ఉండాలి. మనము ఏమి చేస్తున్నా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా మనము చాలా అలర్ట్గా ఉండాలి అని చెప్పని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అపవాది మనల్ని చాలా చిన్న చిన్న విషయాల్లో కూడా మోసం చేసేటువంటి అవకాశం ఉన్నది. అది చాలా కుయుక్తిగా, తెలివిగా మోసం చేస్తుంది. మనం మోసపోతున్నామని కూడా తెలియకుండా మనల్ని మోసం చేస్తుంది. మరి అవ్వను చూసినట్లయితే, అవునా, ఇది నిజమా, దేవుడు నిజంగా తినొద్దన్నాడా ఈ పండుని అని చెప్పని ఒక దేవుని యొక్క ఆజ్ఞను పాటించుకోకుండా దానిని వ్యతిరేకించేలాగా, తన సొంత నిర్ణయంతో అవ్వ ఆలోచించేలాగా అపవాది అవ్వలో ఒక ఆలోచన కలుగచేసి దేవుని ఆజ్ఞను పాటించకుండా చేసి మోసం చేసింది. చాలా తెలివితేటలతో మోసం చేసింది. మరి సాక్షాత్తు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని కూడా అపవాది ఎంతగానో శోధించింది. ఆయన 40 దినములు ఉపవాసం ఉన్నప్పుడు, అయిపోయిన తర్వాత ఆయన ఆకలిగొని ఉన్నప్పుడు, ఇదిగో నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని నువ్వు తిను అని చెప్పని యేసయ్యను అపవాది శోధించినప్పుడు యేసయ్య దానిని జయించాడు. వాక్యము ద్వారా జయించాడు. మనుషులు రొట్టి వల్ల మాత్రం కాదు, కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన కూడా జీవిస్తాడు అని చెప్పని. ప్రభునందు ప్రియులారా, ఆయన ఆ సమయంలో శారీరకంగా బలహీనంగా ఉన్నాడు, ఎంతో ఆకలితో ఉన్నాడు. మరి మన జీవితంలో కూడా మనము కష్ట సమయాల్లో, మన నష్ట సమయాల్లో, దుఃఖంతో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు అపవాది మనకు కూడా మన యొక్క భక్తి జీవితం మీద ఎన్నో అనుమానాలు పుట్టిస్తాడు. నువ్వు అసలు దేవుని కుమారుడివేనా? నేను అసలు దేవుని బిడ్డనైనా? నేను దేవుని బిడ్డనైతే నాకెందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి? దేవుడు నాతో ఉన్నాడా? దేవుడు నన్ను మర్చిపోయాడా? దేవుడు నన్ను విడిచిపెట్టాడా? అన్నటువంటి ఆలోచనలు, అనేకమైన అనుమానాలు అపవాది మనలో కలుగ చేసి మనల్ని విశ్వాసంలో బలహీనపరుస్తూ ఉంటాడు. నేను పొందుకున్న రక్షణ నిజమైందా కాదా అన్నటువంటి అనుమానాలు కూడా అపవాది మనలో కలుగ చేస్తూ ఉంటాడు. కాబట్టి అపవాది యొక్క కుయుక్తుల్ని మనము గ్రహించి చాలా మెలకువ కలిగినటువంటి వారమై ఉండాలి. ఇంకా చూసినట్లయితే ఈ లోకంలో ఉన్నటువంటి అధికారులు, అధికారాన్ని, ఉన్నతమైనటువంటి పదవులని, ఉన్నతమైనటువంటి స్థితిగతులను దేవుడు మనకు చూపించి, వాటి దేవుడు చూపించడు కానీ అపవాది మనకు చూపించి మనల్ని మోసం చేయటానికి తప్పు మార్గాలలో వాటి కోసం వెళ్ళేలాగా అపవాది మనల్ని మోసం చేస్తూ ఉంటుంది. ఆ యొక్క అపవాది తంత్రములను మనము గ్రహించి తెలివి కలిగి, ప్రార్థనాత్మ కలిగి, మనము ఎల్లప్పుడూ కూడా మెలకువ కలిగి, నిబ్బరమైనటువంటి బుద్ధి కలిగి ఉండాలని చెప్పని, అపవాది యొక్క తంత్రములను మనం ఎదిరించే వారిగా ఉండాలి అని చెప్పని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. మరి యొక్క అపవాది తంత్రములను గ్రహించి వాటిని ఎదిరించే కృపను దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి పెట్టునుగాక. Amen. God bless you all. Praise the Lord. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి సర్వసత్యంలోనికి నడిపించి సకల ఆశీర్వాదములు మీ అందరి మీద కుమ్మరింప చేయునుగాక. ఆమెన్.